ఎలా తీరుతుంది? ఇది ఆవిడకే కాదు, చాలామందికి ఈ సమస్య ఉంటుంది. అయితే నేను ఇక్కడ కొంచెం కలత చెందింది ఎక్కడంటే, ఆవిడ నాతో మాట్లాడినటువంటి ఒక 40 నిమిషాల పాటు ఏడుస్తూనే ఉంది. అయితే డబ్బు వల్ల ఏడవటం అనేది చూడండి ఏ స్థాయిలో జ్ఞానం ఉంది అనేది. ఎవరైతే ఆవిడ వీడియో చూస్తుందో ఆవిడ నన్ను క్షమించాలి. అయితే మనం దేనికోసం ఏడుస్తున్నాం? అసలు మనం భగవంతుడి గురించి ఏ క్షణమైన కృతజ్ఞతలు కలిగి ఉన్నామా? మనకు శరీరం ఇచ్చి ఆయన మూలంలో నుంచి మనం విడిపోయి మళ్ళీ ఆయన దగ్గరికి రావటానికి మనకు ఒక శరీరం ఇచ్చి, ఈ శరీరం ద్వారా నువ్వు స్వచ్ఛతను సాధించుకొని ఇక ఎటువంటి కల్మషం లేని మనసుతోటి, స్థిరమైనటువంటి మనసుతోటి నా దగ్గరికి వస్తే నేను స్వీకరిస్తానని మళ్ళా ఆయన ఇంకొక అవకాశం ఇచ్చి భగవంతుడు ఈ ప్రపంచంలో మీకు దొరికేటువంటి ప్రతి విషయం కూడా ఉచితంగా ఇచ్చి, గాలి, నీరు, ప్రకృతి, ఆహారము అన్నీ ఉచితమే. ఇంత ఇచ్చి భగవంతుడికి ఏమిచ్చి మనం రుణం తీర్చుకోగలం? మన జీవానికి కారకుడైన, మన యొక్క పుట్టుకకు కారణమైన ఆయనకి తెలియని ఏముంటుంది? ఎందుకంత భయపడుతున్నారు జీవితంలో? ఒక పూట భోజనం, రెండు పూట్ల భోజనం, ఆకలి వచ్చిందనుకోండి, ఒక 5 రోజులు 6 రోజులు తట్టుకొని ఉంటాం అనుకోండి, ఏమైతే? యోగులు ఎలా ఉంటున్నారు వందల వందల రోజులు అంటే మానసిక స్థితి స్థిరంగా ఉండబట్టి. మనం ఆకలి గురించి 10 రోజుల నుంచే బాధపడతాం, అది ఉండలేమో, చేయలేము. ఇంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక నలుగురు గురించి మన జీవితం మొత్తం మార్చుకుంటాం. వాళ్ళ కోసం కార్లు కొంటాం, వాళ్ళ కోసం బంగ్లాలు కొంటాం, వాళ్ళ కోసం పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళలో చేర్పిస్తాం, అర్హత లేకపోయినా. భగవంతుడికి మీకు ఏది ఇవ్వాలన్నా ఆయనకు తెలుసు కదా, మీకు ఎంత అర్హత ఇవ్వాలా ఏంటి, మీరు ఏ పద్ధతిలో వస్తే ఆయన చేరుకోగలరో ఆ ట్రైనింగ్ చేస్తుంటాడు మీకు. అందుకని మీరు రుణపడ ఉండాల్సింది, మీరు కళ్ళనీరు పెట్టుకోవాల్సింది భగవంతుడి కోసం. అసలు ఏమిచ్చి మీరు భగవంతుడి రుణం తీర్చుకోగలరు? ఆయన శక్తి అద్భుతము.
మీరు ఊహించలేరు. అటువంటి భగవంతుని మీరు విశ్వసించండి. డబ్బుకి విలువిస్తున్నారు కానీ డబ్బును సృష్టించిన ఆయనకు విలువ ఇవ్వట్లేదు. అసలు డబ్బు సృష్టించిందే భగవంతుడు. మీరు పట్టుకోవాల్సింది ఆయన్ని, డబ్బును కాదు. ఆయన్ని పట్టుకుంటే డబ్బు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సరే, ఇది ఒక ఆధ్యాత్మిక ఉన్నతి కోసం మీకు వచ్చింది ఈ సమస్యలన్నీ, ఆర్థిక సమస్యలన్నీ. సంతోషం, మీకు అది తెలియదు. ఇప్పుడు ఏం చేయాలి? మీకు డబ్బు సమస్యలు ఉన్నాయంటే 4 స్టెప్స్లో మీకు ప్రాబ్లం ఉంటుంది, అది సరి చేసుకోవాలి. రైట్ వన్ ఏంటంటే, ఈ క్షణం మీరు ఏం నేర్చుకోవాలి, అది నేర్చుకుంటే ఈ సమస్య పోతుంది మీకు. మీరు దేనికోసం ట్రైన్ అవ్వబడాలో ఆ ట్రైనింగ్ అయ్యేదాకా మీ డబ్బు సమస్య ఉంటుంది, అది నేర్చుకుంటే పోతుంది. ఇది మొదటి స్టెప్. అంటే మీకు జరిగేటువంటి ఎన్విరాన్మెంట్ పదే పదే మళ్ళీ రిపీటెడ్గా జరుగుతున్నటువంటి సమస్యలు ఏంటి, మీరు ఏదైతే వద్దనుకుంటున్నారో అవే ప్రాబ్లమ్స్ మళ్ళీ ఎందుకు వస్తున్నాయి, మీరు ఏదైతే నచ్చదో అవి ఎందుకు వస్తున్నాయి మీ దగ్గరికి, ఇక్కడ నేను నేర్చుకొని ట్రైన్ అవ్వాల్సింది ఏంటి, ఇక్కడ there is one opportunity, ఇక్కడ నాకు ఉన్నటువంటి ఆపర్చునిటీ ఏంటి, నేను ఎదగటానికి ఉన్నటువంటి ఆపర్చునిటీ ఏంటి, దేన్ని పట్టుకొని నేను ముందుకెళ్ళగలను అనేది ఫస్ట్ స్టెప్. అది ఇది తెలుసుకుంటే మీకు ఆర్థిక సమస్య పోతుంది. రెండోది ముఖ్యమైనది స్థిరత్వం. స్థిరంగా ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని మీరు బలంగా విశ్వసించి దాన్ని బట్టి మీరు ప్రణాళికలు, సెంటిమెంట్, ఎమోషన్ అంటే ఎలాగంటే, సపోజ్ అనుకుందాం, మీరు ఏదైనా ఒక వస్తువు ఇంట్లో కొన్నారనుకుందాం. సపోజ్ ఏదో ఒకటి కొన్నారనుకుందాం. ఆ వస్తువు కొన్నప్పటి నుంచి నాకు బాగా అది కలిసి వచ్చింది, నాకు బాగా సంపదలు వస్తున్నాయి, చాలా కలిసి వచ్చింది, ఆ వస్తువు వల్ల నాకు చాలా పాజిటివ్గా జరుగుతున్నాయి అని ఎప్పుడైతే ఎమోషనల్ మీద దాని మీద ఉంటారో వెంటనే మీకు భగవంతుడు లాక్ పెట్టేస్తాడు. ఆ ఎమోషన్ తీసేయాలి. అసలు సచ్చిదానందం లాగా ఉండాలి, అన్నిటినీ ఉపయోగించుకోవాలి, అవి మిమ్మల్ని బాధించకూడదు. ఇది ఎమోషనల్ ప్యాటర్న్. ఇక నాలుగోది ఏంటంటే అతి ముఖ్యమైనది స్వచ్ఛత. ఈ స్వచ్ఛత దానము లేకపోతే మీకు డబ్బు వచ్చే అవకాశమే లేదు. ఎందుకంటే మీకు పని చేస్తున్నటువంటి దేవదూతలు కానీ, దేవుళ్ళు కానీ, గురువులు కానీ వీరందరూ మీ దగ్గరకు వచ్చి మీలోకి వచ్చి పని చేయాలి అంటే, ఈవెన్ భగవంతుడైనా సరే మీలోకి వచ్చి పని చేయాలి అంటే మీలో స్వచ్ఛత ఉండాలి. మీరు చేసే పని స్వచ్ఛంగా ఉండాలి. అప్పుడు ఈ యొక్క ఏంజిల్స్ కానీ లేకపోతే గురువులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రమిద గణాలు కానీ అన్నీ పనిచేస్తాయి మీకోసం. మీరు జీవిత కాలంలో ఎవరికి దానం ఇవ్వలేదు, మీకు డబ్బు వచ్చే అవకాశం లేదు. అందుకని మీరు దానం చేయాలి, అందరికీ సర్వీస్ చేయగలగాలి చేయగలిగినంత. ప్రపంచ చాలా దేశాల్లో శాలరీలో నుంచి కొన్ని ఆధ్యాత్మిక సంస్థలకు కానీ ట్రస్ట్లకు కానీ డబ్బులు ఒక 20% పాటు శాలరీలో కట్ చేసుకుంటారు అందరు ఎంప్లాయీస్ అంతా. అది ఆ స్వచ్ఛంద సంస్థలకు వెళ్తాయి. వారు ఉచిత విద్య అనో, లేకపోతే భోజనాలను, లేకపోతే ఎన్విరాన్మెంటు, లేకపోతే ఫ్లడ్ ఏదైనా జరిగినప్పుడు, ప్రకృతి విపత్తులు ఏదైనా జరిగినప్పుడు వారందరూ దాంట్లో పార్టిసిపేట్ చేస్తారు. అక్కడ కూడా మనం సేవ చేస్తాం. అందుకని మీకు నాలుగోది ఏంటంటే దానం ఉండాలి, ఖచ్చితంగా దానం చేయాలి. అది చేయకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. అందుకని దానం ఖచ్చితంగా చేయాలి. ఈ నాలుగు మార్గాల్లో మీరు ఎక్కడున్నారో చూసుకొని అది ఫుల్ఫిల్ చేసుకోండి, అక్కడ మారండి. మార్పు లేకపోతే విజయం ఉండదు. అందుకని మీరు దీన్ని బట్టి ఈ యొక్క విజయాన్ని మీరు అందిపుచ్చుకోవాలి అంటే ఈ నాలుగుటిని మీరు సరైన పద్ధతిలో మార్చుకోండి. ఈ నాలుగు చేయలేరు, నా మార్గంలోకి వచ్చేయండి, ధ్యానం అంతే. ఇంకా మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు, అదే అన్నీ చూసుకుంటుంది. అవును, నేను చెప్పే సత్యమే. ధ్యానం చేసేవారికి ప్రతి వారికి మీరు జీవితాన్ని మలుపు తిప్పుకునేటువంటి మార్గం ఉంటుంది. ధ్యానం చేసే ప్రతి వారికి ఏమీ చేయాల్సిన పనిలా, మన కర్మతో సంబంధం ఉండదు. జస్ట్ మీరు శూన్యంలో ఉంటే చాలు, ధ్యానంలో ఉంటే చాలు. ధ్యానం చేసుకుంటే మీరు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి లాస్తో పని ఉండదు మీకు. ఎందుకంటే అత్యుత్తమమైన దాన్ని పట్టుకుంటారు. అది ఏదైతే మేధస్సు ఉందో, ఈ భూమి మీద భగవంతుడు నేర్పించినటువంటి మేధస్సు ఉందో దానికి మించి పని చేస్తుంటుంది అది. అందుకని దాన్ని ఎదుర్కొనే శక్తి ఉండదు ఈ విశ్వానికి. అందుకే ధ్యానుడు ఒక్కడే ఈ లాస్ను బ్రేక్ చేయగలడు. కృష్ణుడు లాస్ను బ్రేక్ చేశాడు. ఎలా చిటికెన వేలుతో 12 కిలోమీటర్లు లేపాడు? ఎందుకంటే ఆయన లాస్ను బ్రేక్ చేస్తాడు, ఎందుకంటే ధ్యానం చేస్తాడు. అందుకని యూనివర్స్లో ఉన్నటువంటి లాస్ ఏవైతే ఉన్నాయో ఆ లాస్ అన్నిటినీ పైకెళ్ళి వర్క్ చేయగలిగేటువంటి స్ట్రక్చర్ ఉండేది ధ్యానంలోనే. అందుకే ధ్యానం చేసేవాడికి ఈ లాస్ను అన్నిటినీ ఓవర్కమ్ చేయగలిగే క్యాపబిలిటీ వస్తుంది. ఆటోమేటిక్గా జరుగుతాయి ఇవన్నీ, మీరు ఏమి చేయాల్సి వల్ల మన ఆత్మకి ఆ ఉన్నతి వచ్చేస్తుంది, మన మనసు స్వచ్ఛమైపోతుంది. మనసులో ఎప్పుడైతే స్వచ్ఛత వస్తుందో ఈ లాస్ అన్నిటిని పక్కన పెట్టేసి దాని పని అది చూసుకుంటుంది. ఎందుకంటే మేధస్సుకు దాటి పనిచేసేది ధ్యానం ఒకటి. ఇది చక్కగా చేయాలంటే ఏమి కళ్ళు మూసుకోవాలి, శూన్యంలో ఉండాలి అంతే. ఆలోచన రహిత స్థితిలో కూర్చోవాలి. మీకు ఒక దేవుడి మీద ఇష్టం ఉంటే ఆ దేవుడి మీద మనసు పెట్టి ధ్యానంలో కూర్చోండి. లేదు శ్వాస మీద ధ్యాస పెట్టుకోండి, లేదా 1 నుంచి 100 వరకు నెంబర్స్ చేసుకోండి, మళ్ళీ రివర్స్లో 100 నుంచి 1 వరకు నెంబర్స్ చేసుకోండి. ఏ మార్గమైనా పట్టుకోండి, బట్ ఇన్నర్లోకి వెళ్ళాలి. లేదా నేను ఒక మార్గము మీకు చూపెట్టున్నాను, కుంభక ధ్యానం.
బ్రీతింగ్ లోపలే కొద్దిసేపు ఉంచుకొని బయటికి వదులుతూ ఉండాలి ఆ మార్గంలో. వీడియోస్లో చెప్పాను, అవి కూడా చూడండి. ఏదో ఒక మార్గాన్ని పట్టుకోండి. బట్ నేను ఒక చిన్న అడ్వైజ్ ఏం చేస్తానంటే, ధ్యానంలో కూర్చున్నవారు ఎవరైనా సరే ఖచ్చితంగా ఒక క్యాండిల్ పెట్టుకోండి ముందు పక్క. ఇది చాలా ముఖ్యం. ఇది మీకు ఎంత మేలు చేస్తుందంటే నెక్స్ట్ 40 డేస్లో మీరు నిద్రపోయేటప్పుడు పెట్టుకున్నా సరే ఇంట్లో ఎప్పుడు వెలిగిస్తూ ఉండండి. ఒక దునిలాగా సాయిబాబా ఎలా దుని పెట్టాడు, దుని వల్ల ఎంత ఉపయోగం ఉందంటే అంత ఉపయోగం ఉంది. ఆయన జీవితకాలంలో మొత్తం దుని పెట్టాడు. టిబెటియన్ బాబాస్ అందరు యోగులు, ఆల్మోస్ట్ జ్ఞానం ఉన్నటువంటి యోగులందరూ దీపం పెట్టుకొని ధ్యానం చేసేవాళ్ళే. ఎందుకంటే ఈ లైట్కి ఆ టెక్నాలజీ ఉంటుంది, మనకు తొందరగా మేలుకొలిపే టెక్నాలజీ ఉంటుంది. మన శరీరం లోపల లైటింగ్ టెక్నాలజీ ఉంటుంది. ఆ లైటింగ్ టెక్నాలజీకి అక్కడ ఉన్నటువంటి దీపానికి కనెక్షన్ ఉంటుంది. దీని గురించి ఒక వీడియోలో చెప్తా, దాదాపు 10 గంటల వీడియో అవుతుంది అది. లోపల లైటింగ్స్ ఎలా పనిచేస్తాయి, మన మాటలోకి స్వచ్ఛత ఎలా వస్తుంది, మన వాక్ శుద్ధి ఎలా జరుగుతుంది, ఈ వాక్ వల్ల ఒక లైటింగ్ ఎలా క్రియేట్ అవుతుంది, ఒక స్త్రీ యోనిలో అది సెక్స్ చేసే సమయంలో లైటింగ్స్ ఎలా చేంజ్ అవుతాయి, వాళ్ళిద్దరికి డిఎన్ఏస్ ఎలా చేంజ్ అవుతాయి మ్యారేజ్ అయిన తర్వాత నుంచి. వీడియోలో చాలా షార్ట్ షార్ట్ వేలో చెప్తాను అది కూడా. స్త్రీ పురుషుల సంయోగం జరిగినప్పుడు వాళ్ళిద్దరిలో లైటింగ్ టెక్నాలజీ ఎలా మారిపోతుంది, మగవాడిది ఎందుకు బలహీనపడుద్ది ఆ సమయంలో, దానివల్ల మీరు కోల్పోయేది ఏంటి, లాభం పొందేది ఏంటి, ధ్యానం చేస్తున్నప్పుడు మీ లైటింగ్ టెక్నాలజీ ఎలా ఉంటుంది, లోపల బయట అవుటర్లో ఎలా ఉంటుంది, మీ ఆరా క్లీనింగ్ ఎలా జరుగుతుంది, ఆరా క్లీనింగ్ జరుగుతున్నప్పుడు మీ యొక్క శరీరం పైన ఉన్నటువంటి లైటింగ్ ఏ కలర్లో కనబడుతుంది, ఇదంతా చాలా పెద్ద వ్యాస్ట్ సబ్జెక్ట్. ఇది కూడా నేను మీకు తెలియజేస్తాను లైటింగ్ టెక్నాలజీ. అది ఒక 10 గంటల వీడియో అవుతుంది చెప్పాలంటే. ప్రతి మాట, మనం మాట్లాడే ప్రతి మాట స్వచ్ఛంగా ఉన్నది ఒక లైటింగ్ వస్తుంది బయటికి. ఇదంతా యూనివర్స్ లైటింగ్ టెక్నాలజీ ద్వారానే మనల్ని రిసీవ్ చేసుకుంటుంది. అందుకని ఇదంతా ఎక్కువగా తెలుసుకోవద్దు మీరు. నేను చెప్పేది అదే, అతి ఆలోచనలు ఎప్పుడు నష్టాన్ని తీసుకొని వస్తాయి. అవన్నీ మనం ఆలోచించొద్దు, చేయొద్దు, దయచేసి ఎక్కువగా తెలుసుకోవద్దు. నేను ఒక 10 నిమిషాలు 15 నిమిషాల వీడియోలో మొత్తం ఫార్మాట్ ఇచ్చేస్తాను. అది ఒకటి మీరు తెలుసుకోండి చాలు, ఇంకా వేరే ఎక్కువ వద్దు. నా గైడెన్స్లో మీరు, నేను చెప్పేది ఒకటే, మీరు నా గైడెన్స్లో ఉన్నా లేకపోయినా, తీసుకున్నా తెలుసుకోకపోయినా పరిపూర్ణంగా మాత్రం జీవించండి, ధ్యానంతో జీవించండి, సైలెన్స్ అంతే. లైఫ్లో ఈ యొక్క దాన్ని స్వీకరించండి, సైలెన్స్ని స్వీకరించండి. మౌనంగా ఉండండి అంతే. ఏ ఆలోచన లేకుండా మౌనంగా కూర్చోండి. నిల్చొని ఉన్నారు, మౌనంగా ఉండండి. ఇది మిమ్మల్ని ఎంత గెలిపిస్తుందంటే మీ జీవితంలో మీరు ఏదైతే పొందటానికి కష్టపడుతున్నారో అవన్నీ చాలా సునాయాసంగా గెలిచే విధంగా ఈ మౌనం అనేది మీకు ఎంత వేగవంతంగా గొప్పగా పనిచేస్తుంది అంటే అంత పనిచేస్తుంది. కావాలంటే చూడండి, ఒక 40 డేస్ మౌనంలో ఉండి చూడండి. మాటలు పూర్తిగా తగ్గించండి. మీ శక్తి మీకే ఉపయోగపడుద్ది అప్పుడు. అంత శూన్యంలో ఉండటం అనేది చాలా గొప్ప విషయం. ఆలోచన రహిత స్థితిలో ఉండాలి ఎప్పుడు. నిమ్న ధ్యానం అంటారు దాన్ని. ఎప్పుడు ధ్యానంలోనే ఉంటాం, ఆ ధ్యానంలో ఉండాలి. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం కలివిదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.